నక్షత్ర మారిపోవడం చూసిన అపూర్వ షాక్ అయిపోతుంది. నా భర్తకి నేనే వడ్డించుకుంటా ప్రేమగా, అత్తయ్య మీరందరికీ వడ్డించండి అని చెప్పేసి నక్షత్ర మాటలు విన్న అపూర్వ, ఏంటి ఇది ఇంతలా మారిపోయిందేంటి, వీడేదన్నా మందు పెట్టాడా అని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఈలోపు భోజనం వడ్డించిన తర్వాత అందరూ తింటారు కదా, ఇక అక్కడి నుంచి లేచి చేతి కడుక్కుంటుండగా ఈలోపు నక్షత్ర వెళ్ళి అలా కొంగిచ్చిన తర్వాత కొంగుతో అలా వెంటనే చేతిని తుడుచుకుంటూ ఉంటాడు. Thanks baby అంటుండగా, అదేంటి చెర్రీ, అయినా నీకు నేను భార్యను, నాకు thanks చెప్పడం ఏంటి అని చెప్పేసి ఈ విధంగా అన్న తర్వాత, ఈరోజు మాత్రం చాలా సంతోషంగా ఉందమ్మా, ఎంత సంతోషంగా అంటే అంత హ్యాపీగా ఉంది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఈరోజు అసలైన పండుగ మన ఇంట్లోనే అనిపిస్తుంది అని అంటుండగా, అవును మామయ్య, కొన్ని కొన్ని మార్పులు అలా జరుగుతూ ఉంటాయి, ఇంకా మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి మామయ్య, అవి నువ్వు ఊహించని ట్విస్ట్ అన్నట. ఏంటి చెర్రీ నీ మాటలు వింటుంటే చాలా సంతోషమేస్తుందిరా అని అంటుండగా, అదే కదా మావయ్య నీకు కావాల్సింది, ఈ ఇంటికి సంతోషమే కదా నీకు కావాలని చెప్పేసి ఇక చెర్రీ శరత్చంద్రతో అంటుండగా, ఏంటమ్మాయి అందరికీ వీరు మరుగుమందు పెట్టాడు ఏంటి, అందరు ఇలా మారిపోయారు, ఆఖరికి నీ కూతురు కూడా వాని భార్యగానే తలదించుకొని అన్ని పనులు చేస్తుంది, అదే పిన్ని అదే నాకు అర్థం కావట్లేదు, దాంతో ఎలాగైనా మాట్లాడాలి అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఈలోపు అందరూ ఇక పడుకున్న తర్వాత ఈలోపు వెంటనే నక్షత్రతో అపూర్వ మాట్లాడదామని గది దగ్గరికి వెళ్తుంది. అదే సమయానికి వెళ్తున్న పాల గ్లాస్ పట్టుకొని నక్షత్ర వెళ్తుండగా ఇక నక్షత్ర అని చెప్పేసి చేయి పట్టుకొని బయటికి లాక్కొని వస్తుంది. అలా వచ్చిన తర్వాత, ఏంటి నీకైనా పిచ్చి పట్టిందా, నువ్వు ఇలా మారడం ఏంటి అని ఈ విధంగా అపూర్వ అడుగుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే నక్షత్ర, ఏంటి మమ్మీ నేను మారడం ఏంటి అని అంటుండగా, ఇందాక చేసిన ఘనకార్యం కళ్ళకు కనిపిస్తలేదమ్మాయి, నువ్వు వంట చేయడం, ఇక చెర్రిగానికి వడ్డించడం ఇదంతా కళ్ళ కట్టినట్టు కనపడతలేదా అని అంటుండగా, తప్పదు మమ్మీ, ఎందుకంటే వాని చేతిలో నా జుట్టుంది, అందుకే ఇలా చేయాల్సి వస్తుంది. ఏంటి బేబీ ఏమంటున్నావు, వాడు ఇప్పుడు నేను చంపలేదని అబద్ధం చెప్పాడు చూసావా, దాని వెనకాల వాని దగ్గర నా సాక్ష్యం ఉంది, వాడు దాన్ని చూస్తూ నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అందుకనే నేను ఇలా నిర్ణయించుకున్నా. ఒకవేళ ఈ విషయం ఇంట్లో డాడీకి తెలిస్తే అప్పుడు నా పరిస్థితితో పాటు నీ పరిస్థితి కూడా తారుమారు అవుతుంది. వాడు దాన్ని వీడియోని చూపిస్తూ నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. భార్యగా నువ్వు మారుతావా, లేకపోతే అందరి ముంగట నువ్వు నన్ను చంపావని ఇక లోయలో పడేశావని అందరి ముంగట నిజం చెప్పానా, ఆధారం ఉంది అనే విధంగా బెదిరించాడు మా అమ్మాయి. ఆ బెదిరింపులకు భయపడి నేను ఇలా చేయవలసి వస్తుంది.
అయినా వాడి దగ్గర ఆధారం ఏదో ఒక రోజు నేను తీసుకుంటానులే, కానీ వాడి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండు. వాడు మైకంతో ఏదో ఒకటి చేస్తే ఆ తర్వాత మనం ఏం చేయలేం. లేదు మమ్మీ, నేను ఎంత జాగ్రత్తగా ఉండాలో అదే విధంగా జాగ్రత్తగా ఉంటానని చెప్పేసి ఈ విధంగా నక్షత్ర అంటుంది. సరే మమ్మీ, వాడికి డౌట్ వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను అని నక్షత్ర అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోతుంది. ఇక చెర్రిగా నా కూతుర్ని నీ చేతిలో గ్రిప్పులో పెట్టుకున్నావు కదరా, వదిలిపెట్టండా అని చెప్పేసి అందరు కలిసి పడుకుంటారు. వాటర్ కోసమని మీనా హాల్లోకి వస్తుంది. ఏదో శబ్దం వినబడుతుంది. ఇదేంటి ఇక్కడ శబ్దం వినబడుతుంది అని చెప్పేసి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక మెట్ల దగ్గర ఏదో శబ్దం వినబడుతూ ఉంటుంది. ఈలోపు ఏంటి అసలు ఎవరొచ్చారు అని చెప్పేసి ఎవరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అమ్మో, కొంపదీసి దొంగగాని ఇంట్లోకి వచ్చాడా, అన్నయ్య వదిన అని చెప్పేసి అందరినీ పిలుస్తుంది. అందరూ హాల్లోకి వస్తారు. ఏమైంది మీరా, ఎందుకు అలా అరుస్తున్నావు? ఏమో వదిన, అటు దిక్కు ఏదో శబ్దం వినబడుతుంది అని అంటుండగా, ఏం శబ్దం? ఏమో తెలియదు వదిన అని ఈ విధంగా అంటుండగా, అయినా అక్కడ ఈ టైంలో మన ఇంటికి ఎవరు వస్తారు? ఏమో ఎవడని దొంగ కావచ్చు అని చెప్పేసి గోరంట అంటుంది. ఎచ్చి, ఇప్పుడు మన ఇంటికి దొంగ రావడం ఏంటి, అయినా అందులో ఎవరు ఉన్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి మెట్ల దగ్గరున్న డోరు ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసేసరికి అందులో శివన్ చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. వీడా వీడు ఏ టైంలో మన ఇంట్లోకి దొంగలా చొరపడ్డాడు? దొంగతనం చేయడానికి వచ్చావారా? ఆ లేదు బావా, వీడు ఎవడికో ఎవరి కోసం వచ్చారో నాకు బాగా తెలుసు. బిందు, అందరు పడుకున్నాక వీని లోపలికి రప్పించావా? అంటే మీరిద్దరు ప్లాన్ వేసుకొని వీనితో నువ్వు లేచిపోవడానికి ఇదంతా ప్లాన్ చేసావు కదా? లేదత్తయ్య, నేను ఏం ప్లాన్ చేయలేదు. అసలు శివ ఎప్పుడొచ్చాడో కూడా నాకు తెలియదు. అవునా, వీడు ప్లాన్ చేయకుంటే వీనికి ఏ ధైర్యంతో వీడి ఇంట్లో అడుగు పెడతాడు? అది నువ్వు వల్లనే కదా, నువ్వు వానికి సపోర్టుగా ఉండడం వల్ల. అంటే వీని ఏకంగా వీనితో లేచిపోవాలని ప్రయత్నించి వీనితో ఉన్న డబ్బంతా తీసుకొని లైఫ్ ఎంజాయ్ చేయాలని చెప్పేసి వీని రప్పించుకున్నావా? లేదత్తయ్య, ఇక నా మీదొట్టు, నేను ఎలాంటి ప్రయత్నం చేయలేదు. నేను వా చెప్పాను శివకు, నేను పెళ్లి చేసుకోను, నీతో లైఫ్ కూడా ఉండనని చెప్పేసి అన్నాను అని అంటుండగా, అంటే ఇక్కడ నా కోడల్ని ఏకమయం చేసి ఈ ఆస్తిని మొత్తం దొబ్బాలని ప్లాన్ చేసి బిందుని నీ బుట్టలో పెట్టుకున్నావారా? నీకు ఈరోజు చావు ఎలా ఉంటుందో రుచి చూపిస్తానరా అని చెప్పేసి బావా వాణ్ణి ఏకంగా చేరు కట్టే బావా అనేసరికి, అరే రారా అని చెప్పేసి వెంటనే లాకర్ కాలర్ పట్టుకొని అలా చైర్కి కట్టేసి చావు దెబ్బలు కొడుతూ ఉంటుంది. కొట్టిన తర్వాత బావా వీనికి ఇలాంటి దెబ్బలు మీద మీదనే, కానీ షాక్ ట్రీట్మెంట్ ఇస్తే ఎలా ఉంటుందో అది చూపించాల బావా అని విధంగా అంటుండగా, ఈలోపు ఇక పూర్ణి శివతో మాట్లాడడానికి గది వైపు వెళ్తుంది. శివ కనిపించడు. ఈ టైంలో శివ ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పేసి ఆలోచిస్తుంటుంది. ఒకవేళ బిందు పొద్దున గొడవ పడ్డది కదా, దానికోసం అని చెప్పేసి అడగడానికి వెళ్ళాడా? ఎలా అయితే అలా జరిగింది. ఇక భూమితో చెప్తానని గది దగ్గరికి వెళ్ళి డోర్ కొడుతూ ఉంటుంది. ఈ టైంలో ఎవరని చెప్పేసి డోర్ తీస్తుంది. ఏంటి పూర్ణి ఇలా వచ్చావు? భూమి ఆ శివ కనిపించట్లేదు. ఏమంటున్నావు? అవును శివ కనిపించట్లేదు అని అన్న తర్వాత అవునా అని చెప్పేసి అంటుంది. ఇక ఎక్కడికి వెళ్ళాడని చెప్పేసి చుట్టూ పక్కల చూస్తుండగా ఏంటి ఏం జరిగిందని గగన్ అడుగుతాగా, బావా శివ కనిపించట్లేదు. ఆ అన్నయ్య పొద్దున బిందుతో ఇద్దరు కలిసి గొడవ పడ్డారు. అంతేకా బిందు మీద చాలా కోపంగా మాట్లాడు. బిందుకు సమాధానం చెప్పాను నేను. నా కాబోయే భర్త మీద నువ్వేంటే పెత్తనమని చెప్పేసి దాంతో గొడవ పడ్డాను. నాకు తెలిసి బిందు వాళ్ళ ఇంటికే వెళ్ళినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి అన్న తర్వాత వాళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారో బావా, వెంటనే వెళ్దాం పదా అని చెప్పేసి ఈ విధంగా ఇక భూమిను గగన్ ఇద్దరు వస్తూ ఉంటారు. ఈలోపు కరెంట్ షాకుతో వాణ్ణి ఎలాగైనా చుట్టుపక్కల రాకుండా చేయాలని చెప్పేసి కరెంట్ షాకు సిద్ధం చేస్తూ ఉంటుంది అపూర్వ. వద్దులే వద్దులే అపూర్వ, అలా చేయకు, అసలు ఎందుకు వచ్చారో తెలుసుకోకుండా ఇలా చేయడం ఏంటి అంటుండగా వదిలిపెట్టు, అయినా నేను ఎందుకు వచ్చానంటే బిందును ప్రేమించాను, అందుకనే బిందే నా లైఫ్ అని చెప్పేసి శివ అంటుండగా, ఏంటిరా అసలు రోడ్డు మీద అడుక్క తినటోనివి నీవు ఈ ఇంటి బిడ్డ కావాల్సి వచ్చిందారా? నిన్ను ఈరోజు ప్రాణాలతో ఉంచంరా, అసలు నీ కళ్ళు లేకుండా చేస్తే అప్పుడు నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావురా అని చెప్పేసి వెంటనే కరెంట్ షాకు కళ్ళలో పెట్టబోతుండగా అదే సమయానికి గగన్ భూమి వస్తారు కదా, ఒక్కసారిగా గగన్ కర్ర విసిరేసరికి చేతిలో ఉన్న ఆ ఒక్కసారి వైర్లతో పాటుగా అపూర్వ కూడా అటువైపు ఒక్కసారి కింద పడిపోతుంటుంది. ఇక గగన్ చూసి శరత్చంద్ర అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఎంత ధైర్యం అపూర్వ, నా ఇంటి మనిషినే నువ్వు చంపాలని చూస్తున్నావు, ఇంకొక్కసారి శివ మీద దెబ్బ పడ్డా ఏదైనా జరిగినా కూడా ఈ ఇంట్లో యుద్ధమే జరుగుతుంది అని చెప్పేసి శివ కట్లు ఇప్పేస్తాడు. ఇక శివను కట్లిప్పేసిన తర్వాత శివ ఎవరనుకుంటున్నావు, నా ఇంటి గెస్ట్ కాదు, నా ఇంటికి కాబోయే అల్లుడు అనేసరికి శివ కూడా షాక్ అయిపోతాడు. ఇంకొకసారి మీరందరు కలిసి శివనేదనన్నా ముందు ముందు నన్ను దాటి రావాలని చెప్పేసి గగన్ ఇంట్లో వాళ్ళందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. బిందు కూడా ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి పెత్తనంగా మాట్లాడినట్టు అధికారంగా మాట్లాడినట్టు అందరికీ వార్నింగ్ ఇస్తున్నావు, మా ఇంటికి వచ్చి మా మీదనే రంకెలేస్తున్నావే, అసలు వీడిని ఇక్కడికి ఎందుకు పంపించావు అని చెప్పేసి అంటుండగా ఈలోపు భూమి నేను చెప్తానని చెప్పేసి వస్తుంది. ఒక్కసారిగా భూమిని చూసి షాక్ అయిపోతారు. నేనా ఎందుకు వచ్చాను తెలుసా, పొద్దున బిందు కావాలని చెప్పేసి వీని నానా మాటలు, నా తమ్ముడిని నానా మాటలు అందట. అంతేకాకుండా నా తమ్ముడు లేకలేడు, ఎందుకంటే నా తమ్ముడు కూడా ఒక స్థాయి అర్హత ఉంది. రేపు నా ఇంటికి అల్లుడు కాబోతున్నాడు, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇక నుంచి ఈ భూమి తమ్ముడు మామూలుగా సాదా సీదా కాదు, పూర్ణికి భర్త కాబోతున్నాడు, గగన్కి బావ కాబోతున్నాడు. అలా అని చెప్పేసి నా తమ్మునికే మీరు వార్నింగ్ ఇచ్చి చంపాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇది గుణపాఠంగా మారబోతుంది. బిందు, నీ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం, నీ ఇష్టం ఉన్నట్టుగా చేయడం కాదు, ఇక్కడ ఏంటనేది అర్థం చేసుకో. నా తమ్ముణ్ణి చులకతనం చేసి నువ్వు మాట్లాడాలనుకున్న ప్రతి ఒక్క మాటకు సమాధానం ఇక రేపటి నుంచి స్టార్ట్ కానుంది. ఆ ఇంటికి అల్లుడు కాబోతున్నాడు. ఇంకొకసారి నా తమ్ముని పట్టుకొని మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే, అంతేకాకుండా వారిని చంపడానికి ప్రయత్నించే ముందు ఒక్కసారి మా బావ ముందు దాటేసుకొని రాండి, అప్పుడు అప్పుడు అందరికీ సమాధానం దొరుకుతుంది. ఇక వెంటనే అక్కడి నుంచి తీసుకొని శివం తీసుకొని వెళ్ళిన తర్వాత శివం మనసులో ఒక్కసారిగా బిందు చచ్చిపోతుంది. ఇక వెంటనే గగన్ భూమిలో హ్యాపీగా ఉండడం కోసం పూర్ణిని పెళ్లి చేసుకుంటానని ఒప్పుకుంటాడు. ఏం జరుగుతుందో తెలుసుకుందాం.